హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వరినూక రవ్వ పులిహోర చేస్తున్నానండి. రవ్వ పులి పులిహోరకు సంబంధించి ఇంగ్రీడియంట్స్ మొత్తం అంతా తయారు చేసే విధానం కూడా పర్ఫెక్ట్ రీతిలో మీకు చూపించబోతున్నాను. పావు కిలో రెండు వందల యాభై గ్రాములు వరినూక తీసుకున్నానండి. లలిత బ్రాండ్ వాడుతున్నాను నేను. గ్లాస్ మెజర్మెంట్లో చూసుకుంటే వన్ గ్లాస్ తీసుకున్నానండి. టూ గ్లాస్ వాటర్ వాడాలి. ఇది వాటర్ బాయిల్ చేసి ఉక్క పెట్టుకోవాలండి పక్కన. ఇవన్నీ కూడా మీకు వీడియోలో ఇప్పుడు చూపిస్తాను. దీనికి కావాల్సిన సామాన్లు: ఒక ఐదు పచ్చిమిర్చి పొడవుగా చీరుకున్నానండి. అల్లం ముక్క చిన్న తీసుకుని చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకున్నాను. ఒక మూడు కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను. రెండు నిమ్మకాయ నిమ్మకాయలండి, రెండు నిమ్మకాయలు. ఒక ఇరవై ఐదు గ్రాములు ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. ఇరవై ఐదు గ్రాములు, ఒక టేబుల్ స్పూన్లు ఆరు అండి. ఇదిగోండి గుంట గరిటె, చిన్ని గరిటి, పప్పు గరిటి, చిన్ని గరిటె తీసుకున్నట్టు. అర టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంగువ మూడు చిటికలు ఇంగువ తీసుకున్నానండి. ఇంగువ చాలా టేస్ట్గా ఉంటుందండి పులిహోరలో వేసుకుంటే. అది ఆప్షనల్ అండి మీకు. నేనంటే ప్రతి వాటిలో చాలా మట్టుకు వేస్తూ ఉంటాను. పచ్చిశనగపప్పు వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఫోర్ టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు అండి తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఆరు ఎండుమిర్చి తీసుకున్నానండి. తుంచుకోవాలి ఇవి, చిన్న చిన్న కట్ చేసుకోవాలి పీసుల్లాగా. ఇవండి సామాన్లు. ఇప్పుడు తయారు చేసే విధానం అన్నీ కూడా పర్ఫెక్ట్ రీతిలో మీకు చూపిస్తాను వీడియో అంతాను. పదండి తయారు చేద్దాం. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు కడాయి పెట్టుకున్నాను, వెడల్పాటిది, కొంచెం మందపాటిది పెట్టుకోండి. ఇదిగోండి వన్ గ్లాస్ తీసుకున్నాం కదా వరినూక. ఇదిగోండి టూ గ్లాస్ వాటర్ పోయాలండి. రెండు గ్లాసులు వాటర్ పోసాను. ఇది బాయిల్ అవ్వాలి. వాటరు వాటర్ చూసారా చక్కగా బాయిల్ అయిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. నూక అంటుకోకుండా దుల్లిగా వస్తుందండి అలా వేసుకుంటే. ఇదిగోండి సాల్ట్ తీసుకున్నాం కదా, వన్ టేబుల్ స్పూన్ వేసేసాను. స్లోలో పెట్టండి స్టవ్. సాల్ట్ చూద్దామండి, సాల్ట్ సరిపోయిందండి. జీలకర్ర తీసుకున్నాం కదండి కొంచెం, ఇదిగోండి వాటర్లో కూడా వేసాను. ఇది టేస్ట్ కోసం అండి, ఇలాగా వేస్తూ ఉంటాను నేను, చాలా బాగుంటుంది. ఫ్రైలో కూడా వేయిందామండి. ఈ ఖాళీ సమయంలో నిమ్మకాయలు ఉన్నాయి కదండి, నిమ్మకాయలు రసం తీసేసుకుందాం. బాయిల్ అయిపోయింది. ఇప్పుడు రవ్వ వేస్తున్నానండి. అండి ఇది ఇలాగండి, ఒక చేత్తో ఇలా కలుపుతూ, ఇదిగోండి ఒక చేత్తో రవ్వ తీసుకుని ఉండలు కట్టుకుంటూ చక్కగా మీడియంలో పెట్టుకోండి. స్టవ్ మాత్రం మీడియంలో ఉంచాలి. ఇదిగోండి మొత్తం అంతా కూడా వేసేసానండి రవ్వ అంతా కూడాను. కొంచెం మూత పెట్టుకోండి, దగ్గరే ఉండాలి, స్లోలో పెడుతున్నాను. ఇదిగోండి మూత తీసుకుని మూత పెట్టాం కదా, ఇదిగోండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. కావలేదండి, దుళ్ళుగా మారాలండి. ఇది రవ్వ అంతా కూడా దుల్లిగా మారాలి. చూసారా వాటర్ లాగేసింది, కానీ సరిపోతుందండి. ఇలా మెల్లిగా స్లోలోనే, స్టవ్ మాత్రం స్లోలోనే పెట్టి మగ్గించాలండి. దీన్ని దగ్గరే ఉండాలి. చెక్క గరిటె ఉపయోగించండి, దీనికి కలపడానికి బాగుంటుంది. చూసారా ఎంత దుల్లిగా, అలాగ మనం ఓపికగా ఒక పది నిమిషాలు నిలబడి చేసుకున్నామంటే ఇలా బాగుంటుందండి చక్కగాను. మీకు మామూలుగా ఇలా చూపిస్తాను. ఇదిగోండి ఇలా దుల్లిగా రావాలండి. ఇలాగా మొత్తం అంతా కూడా పులిహోర అలా దుల్లిగా ఉండాలి. ఇది ఇప్పుడు ఉడికిందో లేదో మనం చెక్ చేయాలండి. ఇదిగోండి ఉడికిపోయింది మొత్తం అంతా. ఉడికితే కానీ మీరు పులుపు వాడొద్దండి. మొత్తం అంతా కూడా ఉడికిపోయింది.
ఇదిగోండి నిమ్మకాయలు తీసుకున్నాం కదండి, ఇలాగా ఇగోండి గింజలు తీసేసి రసం తీసుకున్నాను, దీంట్లో కలుపుతున్నానండి. ఉడికిపోయిన తర్వాత మాత్రమే కలుపుకోండి. నిమ్మకాయ రసం కలపడంతో ఇంకా దుల్లుగా ఉంటుందండి. ముందు వాటర్లో ఆయిల్ పోసాను కదండి, రవ్వ చాలా దుల్లుగా చూసారా, ఎక్కడ ఇదిగోండి ఎక్కడ అడుగు పట్టలేదు చూసారా, మొత్తం అంతా కూడా అలా ఉండాలండి మనం రవ్వ ఒక్కపెట్టేటప్పుడు. ఇదిగోండి ఇలాగా చక్కగా కలుపుకోండి, అంతా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేద్దామండి. ఒక ఒక కంచం చిన్నది స్టీల్ది ఒకటి తీసుకున్నాను, దీంట్లో వేసేసి పక్కన పెట్టేసుకోవాలండి, దీంట్లో ఉంచొద్దు. ఇంకా ఒక పాన్ పెట్టుకున్నానండి సెపరేట్గా, పాన్ వీటెక్కింది. ఇదిగోండి ఆయిల్ తీసుకున్నాం కదా, వేసేసాను. ఆయిల్ వీటెక్కింది. వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదండి, వేస్తున్నాను. స్లోలోనే పెట్టుకోండి, పేలుతూ ఉంటాయి చూసారా, చిటచిటలాడుతుంది. ఎప్పుడు కూడా ఒక రేకు కూడా ఉండాలండి, అలాగా ఒక సైడ్గా పెట్టుకుంటూ ఉండాలి, మొహం మీద పేలుతూ ఉంటాయండి. ఇదిగోండి వేరుశనగ లైట్గా కలర్ మారుతున్నాయి కదా. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఉంది కదండి, వేస్తున్నాను. స్టవ్ స్లోలోనేనండి, మొత్తం ప్రాసెస్ అంతా కూడా స్లో మీడియంలోనే పెట్టుకుని చెయ్యాలండి ఇదంతా కూడా. నేను ఒక్క పెట్టడాలే కొంచెం ఆ నూక కొంచెం అవడమే లేట్ అండి, ఒక్కడమే లేటు. ఇవన్నీ కూడా చాలా సింపుల్ అండి. rava pulihora మాత్రం ఏమాత్రం కష్టం అవ్వదండి, అన్నీ దగ్గర పెట్టుకుంటే చక్క టకటక అయిపోతాయి. సాయి మినపప్పు కూడా వేస్తున్నానండి. ఇందాక మెజర్మెంట్లో రాస్తానండి మీకు సామాన్లన్నీ కూడాను, నేను మర్చిపోయానండి చెప్పడం. సాయి మినపప్పు కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి, చాలా బాగుంటుందండి. అసలు మినపప్పే టేస్ట్ అండి ఈ పులిహోరకి, చాలా బాగుంటుంది. ఆవాలు జీలకర్ర అన్నిటితో చాలా రోస్ట్గా ఉంటుంది ఇది. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి జీలకర్ర ఆవాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేస్తాను. ఫస్ట్ వేయకండి, మాడిపోతాయి, అందువల్ల అల్లం కరివేపాకు కొంచెం వేసుకోవాలి, అవి కూడా వేసేసానండి. పేలుతూ ఉంటాయండి, దూరంగానే ఉండాలి. అన్ని కోపులతో చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా దోరగా వేయించుకోవాలండి పోపులు మాత్రం, అసలు ఎక్కువ వేగనివ్వద్దు. పచ్చిమిర్చి కారం, ఎండుమిర్చి కారం అన్నీ కూడా ఆ పులిహోరలో చాలా రవ్వ పులిహోరలో సరిపోతాయండి. ఇదిగోండి ఇంగువ ఉంది కదా, ఇంగువ వేసాను. పసుపు తీసుకున్నాం కదండి, ఇప్పుడు వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి, వేగిపోయాయి. ఇప్పుడు ఆ పులిహోరలో ఎలా కలుపుతున్నాను అనేది చూపిస్తాను, పదండి. ఇదిగోండి ప్లేట్లో తీసుకున్నాం కదండి ఫస్ట్ pulihora, దీంట్లో ప్లేట్లో వేయమన్నాక చూసారా ఎలా దుల్లిగా చక్కగా ఉంది, బాగుంది. ఇదిగోండి పోపు వేపేసాం కదా, ఇదంతా కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఇలా కలుపుకోవాలండి ఒక గరిటెతో చక్కగాను, మొత్తం అంతా కూడా కలిసేటట్లు కలుపుకోవాలి. అవసరమైతే ఇంకో రెండో గరిటె తీసుకుని ఇలాగా కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకోండి. వెడల్పాటి గిన్నె తీసుకుంటే చక్కగా ఇలాగా అవుతుంది. చూడండి, ఇదే మాదిరి మొత్తం అంతా కూడా కలిసేటట్లు కలుపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మొత్తం అంతా సరిపోయండి. ఇదే మాదిరి కలుపుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. సర్వ్ చేసి చూపిస్తానండి ఇప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా తయారు చేశానో మొత్తం అంతా కూడా. ఏమి ఇంగ్రీడియంట్స్ వాడాలి, తర్వాత నూక ఎలా ఉక్కపెట్టుకోవాలి, పులిహోరని ఏ రకంగా రవ్వ పులిహోరని మనం తయారు చేసుకోవాలి, ఏ నూకతో తయారు చేయాలి అనేది కూడా మొత్తం అంతా కూడా మీకు అర్థమయ్యేటట్లు చేశానండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. మీ సపోర్ట్ని మా కామెంట్స్ రూపంలో మాకు తెలిపండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.